హాయ్, హలో, నమస్తే, welcome to G news global. నేను రమేష్. ఈరోజు బీరెల్లి రజనీ కుమార్ sarpanch అభ్యర్థిగా ప్రచార భాగంలో చిన్నపల్లి గ్రామ పంచాయతీ ప్రచారం చేయడానికి రావడం జరిగింది. అతని గుర్తు రిమోట్ గుర్తు. అందరికీ ఇళ్లలో ఉండే గుర్తు రిమోట్ గుర్తు. ప్రతి ఒక్కరూ రిమోట్ను గుర్తు పెట్టుకొని ప్రతి ఒక్కరూ ఓటు వేసి బీరెల్లి రజనీ కుమార్ యొక్క సేవలను వినియోగించుకోవాలని చెప్పి చెప్పడం జరుగుతున్నది. ఇక్కడ ప్రజలు ఉన్నారు. ప్రచారం నిమిత్తం మీరు రావడం జరిగింది. ప్రజానీకానికి ఏం సందేశం ఇవ్వడానికి ఇస్తారో దాని మీద రజనీ కుమార్ గారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి రజనీ కుమార్ గారు, ఈరోజు ప్రచారంలో భాగంగా చెప్పండి రజనీ కుమార్ గారు, ఈరోజు ప్రచారంలో భాగంగా చిదనపల్లి గ్రామ పంచాయతీ రావడం జరిగింది. సో ప్రజానికానికి, ఈ ప్రజలకు ఏ విధంగా సందేశం ఇవ్వదలుచుకున్నారు?
ముందుగా చిదనపల్లి గ్రామ పంచాయతీ పరిధిలోని బొప్పారం, శ్రీనివాస్ కాలనీ, దంతలపల్లి విలేజ్ గ్రామ ప్రజలకి, మహిళలకి, రైతులకి, యువతకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులకి నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు బ్యాలెట్ పేపర్లో గుర్తులు రావడం జరిగింది. నా యొక్క గుర్తు ఆరో నెంబర్ పైన రిమోట్ గుర్తు, టీవీ రిమోట్ గుర్తు రావడం జరిగింది. ప్రతి ఒక్కరికి మూడూర్ల గ్రామ ప్రజలకు ఓటు హక్కు ఉన్న ప్రతి ఒక్కరు మీ యొక్క అమూల్యమైన ఓటు రిమోట్ గుర్తుపైన వేసి భారీ మెజార్టీతో నన్ను గెలిపించగలరని మీకు రెండు చేతులు జోడించి శిరస్సు వంచి పాదాభి నమస్కారాలు చేస్తున్నాను. ప్రతి ఊర్లో గడప గడప ప్రచారంలో భాగంగా నాతో పాటు కలిసి వస్తున్న నా మిత్రులు, సోదరి సోదరిమణులు, రైతులు, గ్రామ పెద్దలు, మహిళలు, అక్కలు, చెల్లెలు, తమ్ముళ్ళు, అన్నలు, విద్యార్థులు, విద్యార్థిని విద్యార్థులు, కుల సంఘ నాయకులు, గ్రామ పెద్దలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రతి ఒక్కరు కూడా నాతోటి నా వెన్నంటూ ఉండి తమ్ముడు గెలవాలి, తమ్ముడు గెలిస్తే ఊరి అభివృద్ధి అవుతుంది, నా కొడుకు గెలిస్తే మాకు తోడుంటాడు, రైతు బిడ్డ గెలిస్తే రైతులకు తోడుంటాడు అనే నినాదంతో ఇవాళ అందరూ కూడా ముందుకు రావడం జరుగుతుంది. నేను అనుకున్నా ఎలా ఉంటుంది ముందుకెళ్తే అని అనుకున్నా, కానీ గడప గడపకు వెళ్తుంటే ధైర్యం అనేది పుంజుకొస్తున్నది. చాలా సంతోషంగా ఉంది. గెలిచిన దానికంటే ఎక్కువ హ్యాపీగా ఉంది. అందరి మొహాలలో, అందరి కళ్ళల్లో తమ్ముడు నువ్వు గెలుస్తున్నావు, బాధపడకు, రందిపడకు బిడ్డ, చింతపడకు బిడ్డ, నువ్వు గెలుస్తున్నావు, నీ గెలుపు ఖాయమైంది, నీ గెలుపు ఖాయమైంది, నీ గెలుపు ఖాయమైంది అని అని చెప్తుంటే చాలా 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 సంతోషంగా అనిపిస్తుంది. ప్రతి ఒక్కరు ఇవాళ శ్రీనివాస్ కాలనీలో తిరుగుతుంటే చిన్నపిల్లలు ఇవాళ ప్రైమరీ స్కూల్కు వెళ్ళుకునే పిల్లలు కూడా, అన్నయ్య మాకు ఇవాళ ఎగ్జామ్ ప్యాడ్లు ఇచ్చావు, గెలిచిన తర్వాత షూలు ఇస్తా అన్నావు, బట్టలు ఇస్తా అన్నావు, మా ఇంట్లో కూడా చెప్పినాం తప్పకుండా నువ్వే గెలవాలని చిన్న చిన్న పిల్లలు 3వ తరగతి 4వ తరగతి చదువుకునే పిల్లలు కూడా ముందుకొచ్చి వాళ్ళే చెప్తున్నారు, అన్నయ్య మీరు రిమోట్ గుర్తొచ్చింది, రిమోట్ గుర్తొచ్చింది. ప్రతి ఒక్క పెద్ద మనిషి, అవ్వ, అక్కలు, చెల్లెలు, రైతులు, చిన్న పిల్లల నుండి ఓటు హక్కు లేని వాళ్ళు కూడా రిమోట్ గుర్తుకే ఓటేయాలి, రిమోట్ గుర్తుకే ఓటేయాలి, రిమోట్ గుర్తునే గెలిపించాలి, రిమోట్ గుర్తుని భారీ మెజారిటీతో గెలిపించాలి, కంపల్సరీ రిమోటే గెలుస్తుంది, రిమోట్ గుర్తు గెలిస్తే ఇవాళ మన చేతిలో ఉంటుంది రిమోటు, ప్రతిరోజు మన చేతిలో ఉండే రిమోట్ గుర్తుకే గెలిపిద్దాం. ఇవాళ రజనీ తమ్ముని గెలిపించుకుంటే మన చేతిలో ఉంటాడు, రిమోట్ లాగా మనకు చేతిలో ఉంటాడు, మనం చెప్పినట్టు వింటాడు, ఊరు కోసం ఆలోచిస్తాడు, మనం ఏం చేయాలి అనేది, మనం ఏదైతే మనకు నచ్చినట్టుగా రిమోట్ తోటి ఏ ఛానల్ పెట్టుకొని ఏ సీరియల్ చూస్తామో, ఏ సినిమా చూస్తామో అట్లనే రిమోట్ గుర్తును గెలిపించుకుంటే మనకు నచ్చిన పనులు, ఊరు కోసము మనకి ఎలాంటి మంచి పనులు కావాలన్నది, మంచి చేయాలన్నది ఆలోచించే బిడ్డ కొడుకు అని ప్రతి ఒక్కరు ఇవాళ ఆశీర్వాదం ఇస్తున్నారు, అండగా ఉంటున్నారు. చాలా సంతోషంగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. ఇంటింటికి వెళ్తుంటే, గడప గడపకు వెళ్తుంటే ప్రతి ఒక్కరు కూడా ఇవాళ దారిలో కలుస్తున్న ట్రాక్టర్ మీద వెళ్తున్న రైతులు కానీ, ఇవాళ కూలీ పనికి వెళ్తున్న అమ్మలు కానీ, అక్కలు కానీ ఆటో ఆపి మరి, బిడ్డ మేము పోతున్నాం కానీ ఓటు మాత్రం నీకే వేస్తాం, మేము రావట్లేదని నువ్వు బాధపడకు బిడ్డ, రంది పడకు బిడ్డ, మేమున్నాం, నీ వెనకాల ఉన్నాం, ఓటుతోటి నిన్ను గెలిపించుకుంటాం, ఓటుతోటి ఊరుని అభివృద్ధి చేసేటోళ్ళు గెలిపించుకుంటాం బిడ్డ అని పనికి పోయే అమ్మలు కూడా ఇవాళ మేము నీ వెంట రాకపోయినా పర్లేదు, మా ఇంట్లో ఎవరో ఒకరు వస్తున్నారు, ఒక్కరు వచ్చినా పర్లేదు, అందరం నీ వెనకాల ఉన్నాం అని చెప్తుంటే చాలా ఆనందంగా ఉంది. ఇవాళ గడప గడపకు వెళ్తుంటే చాలా సమస్యలు నా దృష్టికి వచ్చినాయి మిత్రులారా. గ్రామ ప్రజలు కానీ, రైతులు కానీ, కాలనీ వాసులు కానీ వెళ్తుంటే ఇలా బొప్పారంలో కరెంటు స్తంభము ఒక సమస్య వచ్చింది. ఈ వెంటనే ఏఈ గారితో మాట్లాడి ఈ సమస్య వెంటనే కరెంటు స్తంభం పోలు వంగి ఉన్నది, ఇక్కడ ప్రమాదం ముంచున్నది అని అక్కడ ఉన్నటువంటి కాలనీ వాసులు చెప్పగానే కరెంటు సిబ్బందికి వెంటనే వాళ్ళకు దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. వాళ్ళు పరిష్కరించడానికి మేము ముందున్నాం అని వెంటనే ఆ రోజే వచ్చి చూసినారు. అదేవిధంగా ఇవాళ చిరుమల సమ్మక్క వాళ్ళ తల్లి కూడా హైదరాబాద్లో లకిడికాపూర్ నీలోఫర్ హాస్పిటల్లో అనారోగ్యంతో బాధపడుతుంది బిడ్డ అని ఫోన్ చేసి చెప్పగానే నా మిత్రుల సాయంతో హైదరాబాద్లో నేను ప్రస్తుతం లేకున్నా కానీ నా మిత్రుల సాయంతో వాళ్ళకి రక్తం కూడా ఇప్పించడం జరిగింది. ఇలా నా మరియు ఇవాళ బొప్పారం బీసీ కాలనీకి వెళ్ళినప్పుడు అక్కడ కాలనీ వాసుడు, తమ్ముడు ఇక్కడ వర్షం వచ్చినప్పుడు ఈ కల్వర్ట్ దగ్గర ఎలకృష్ణ వాళ్ళ ఇల్లు దాటిన తర్వాత రైతు వేదిక దగ్గర పోవడానికి వర్షం వస్తే మా బైకులు కూడా బయటికి వెళ్ళే పరిస్థితి లేదు తమ్మి, చాలా ఇబ్బందిగా ఉంది. ఇక్కడ 100% నువ్వు గెలిచిన వెంటనే ప్రత్యేక చొరవ తీసుకొని ఇక్కడ కల్వర్ట్ కట్టించాలని ఒకటి చెప్పడం జరిగింది. అది కూడా తప్పకుండా కల్వర్ట్ కట్టించే కార్యక్రమం మంత్రివర్యులు గౌరవనీయులు శాసనసభ వ్యవహారాల మంత్రి, IT శాఖ మంత్రివర్యులు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారి దృష్టికి తీసుకెళ్ళి 100% అక్కడ కల్వర్ట్ నిర్మాణం కల్పిస్తా అని మాట ఇస్తున్నాను మీ అందరి సమక్షంలో. అదేవిధంగా ఇవాళ వెళ్ళినప్పుడు విద్యార్థులు చాలామంది డిగ్రీ అయిపోయి ఖాళీగా ఉండి, అన్న నేను బీడీ ఎడ్సెట్ రాద్దామంటే కొంచెం ఖర్చులు లేక ఇవాళ ఎడ్సెట్ రాలేదని, ఇంకొక ఇంజనీరింగ్ చదువుతున్న వాళ్ళకు హాస్టల్ ఫీజు కట్టుకోలేకపోతున్నాను. చాలామంది నా దృష్టికి, అన్నా నువ్వు ఇవన్నీ చేస్తున్నావని అందరూ చెప్తున్నారు కానీ నాకు కొంత తెలియలేదు, నాకు ఇప్పుడు తెలిసింది, నువ్వు కూడా నాకు హెల్ప్ చేయాలి, నాకు కూడా నీ సాయం కావాలి, నా చదువు కోసం, నా విద్య కోసం, నా భవిష్యత్తు కోసం నీ యొక్క సాయం కావాలి తమ్ముడు, నీ యొక్క మాట సాయం అన్న కావాలి బిడ్డ అని చాలామంది నా దృష్టికి తీసుకొస్తున్నారు. అవన్నీ కూడా ఇవాళ నాకు తెలిసిన విషయాలే కాకుండా విలేజ్లో వెళ్ళినప్పుడు చాలా సమస్యలు నా దృష్టికి వచ్చినాయి. తప్పకుండా ప్రతి ఒక్క విషయాన్ని నేను దృష్టిలో పెట్టుకొని నోట్ చేసుకొని నేను గెలిచిన వెంటనే నేను ఈరోజు అయితే ఏదైతే మూడూర్ల పరిధిలో అంబులెన్స్ పెడతా అని మాటించిన, ప్రతి ఇంటింటికి వెళ్ళినప్పుడు నాతో పాటు ఉన్నటువంటి నా ఆడబిడ్డలు, నాతో పాటు ఉన్నటువంటి అమ్మలు, నాతో పాటు ఉన్నటువంటి అక్కలు, నా కొడుకు గెలిచిన వెంటనే, నా తమ్ముడు గెలిచిన వెంటనే మీకు మనందరికి కూడా ఒక అంబులెన్స్ వస్తుందమ్మా, మనోడు గెలిచిన వెంటనే మనకు ప్రతి ఊర్లో హమాలి సంఘాలు కట్టిస్తానని మాట ఇచ్చిండు, మనకు ప్రతి ఇంట్లో ఒక హమాలి సంఘం వాళ్ళు ఉన్నారు, సభ్యులు ఉన్నారు, మన మూడు ఊర్లలో హమాలి సంఘాలు కట్టిస్తానని మాట ఇచ్చిండు. ఇవాళ అంబులెన్స్ వస్తుంది, హమాలి సంఘాలు వస్తాయి, విద్యార్థులకు చదువు వస్తుంది, నిరుద్యోగులకు ఎంతో కొంత మంత్రి గారి దృష్టికి వెళ్ళి ఉపాధి అవకాశాలు కూడా కల్పించడానికి ముందున్నాడు అనేది ఇవాళ ప్రతి ఒక్కరు నేను ఎంత కష్టపడుతున్నానో నాకు తెలియదు కానీ నా వెన్నంటూ ఉన్న వాళ్ళు వీళ్ళందరూ కూడా వాళ్ళే అభ్యర్థులలాగా, వాళ్ళే ఒక సర్పంచ్ క్యాండిడేట్ లాగా, వాళ్ళే ఒక పోటీలో ఉన్నట్టుగా అంతకంటే ఎక్కువగా వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. వాళ్ళే చాలామందికి చెప్తున్నారు. నా యొక్క గెలుపుకు వాళ్ళందరూ కూడా కష్టపడుతున్నారు. అందరు వెన్నంటూ ఉంటా, ప్రతి ఇంట్లో సమస్యలలో ముందుంటా, నా దృష్టికి వచ్చిన వెంటనే ప్రతిదీ ఏదైనా చేయడానికి ముందున్నా. దయచేసి ఇవాళ బుధవారం రోజు 17వ తారీఖు 17వ తారీఖు ఎలక్షన్ ఉంది. ప్రతి ఒక్కరు ఓటు ఖరాబు చేసుకోకుండా గెలిచే వ్యక్తికి, అభివృద్ధి చేసే వ్యక్తికి, ఆలోచన ఉన్న వ్యక్తికి, ఆశయం ఉన్న వ్యక్తికి, పేదింటి బిడ్డకు మీ అందరిలో కలుపుకపోయే, గెలిచిన తర్వాత మీరు పిలిస్తే వచ్చే వ్యక్తికి, అతని దగ్గరికి మీరు పోయే వ్యక్తి కాదు, అతని దగ్గరికి మీరు పోయి బ్రతిమలాడించే వ్యక్తి కాదు, మీ దగ్గరికి వచ్చే వ్యక్తిని, మీరు పిలిస్తే వచ్చే వ్యక్తిని, మీ వెంట ఉండే వ్యక్తిని, మీ కష్టాలలో ఉండే వ్యక్తిని అని చూసి నాకంటే ముందే ప్రతి ఒక్కరు బిడ్డ నువ్వు గెలిస్తే మా దగ్గరికి వస్తావు, నువ్వు గెలిస్తే మేము చెప్పిన పని నీకు అర్థమవుతుంది బిడ్డ, నువ్వు పేదింట్లో పుట్టినావు బిడ్డ, నువ్వు కంపల్సరీ మా బాధలు అర్థం చేసుకునేటువంటివి, మేము కూడా అందరం ఒకే కుటుంబంలాగా కలుపుకపోయే మనస్తత్వం ఉంది, నిన్ను కంపల్సరీ గెలిపించుకున్నామని ముసలవ్వలు, వృద్ధులు, ఇక్కడ ఉన్నటువంటి రైతులు, ప్రజలు, విద్యార్థులు ప్రతి ఒక్కరు కూడా నాకు మాట ఇవ్వడం జరిగింది. కంపల్సరీ భారీ మెజారిటీతో గెలిపిస్తారని నాకు తెలిసి 300 పైచీలకు మెజార్టీ వస్తుందని నాకు అనిపిస్తుంది. వీళ్ళందరి ధైర్యం చూస్తుంటే, వీళ్ళందరి మాటలు వింటుంటే, వీళ్ళందరూ చేసే కష్టాన్ని చూస్తుంటే నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. గెలిచిన అనే సంతోషాన్ని వీళ్ళు నింపుకొస్తున్నారు. దయచేసి 17వ తారీఖు రోజు గ్రామంలో ఉన్నటువంటి బొప్పారం గ్రామం అయితేనేమి, శ్రీనివాస్ కాలనీ అయితేనేమి, దంతలపల్లి అయితేనేమి, ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క అమూల్యమైన ఓటుని రిమోట్ గుర్తుపైన వేసి గెలిపించగలరని కోరుతున్నాను. గెలిచిన తర్వాత తప్పకుండా మీకు చెప్పినటువంటి మాటలు మాట తప్పకుండా 100% నాతోటి కాకుంటే పై అధికారుల దృష్టికి తీసుకెళ్ళి గౌరవనీయులు పెద్దలు, శాసనసభ వ్యవహారాల మంత్రివర్యులు, IT శాఖ మంత్రివర్యులు పెద్దలు గౌరవనీయులు దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారి దృష్టికి వెళ్ళి, టీపీసీసీ కార్యదర్శి యంగ్ అండ్ డైనమిక్ శ్రీనుబాబు గారి దృష్టికి తీసుకెళ్ళి మన యొక్క గ్రామ అభివృద్ధి కోసం ప్రతిరోజు ఒక అభివృద్ధి కార్యక్రమం, ప్రతిరోజు విద్య అయితేనేమి, వైద్యం అయితేనేమి, ఇవాళ రైతుల సమస్యలు అయితేనేమి, ఇవాళ ఉపాధి అవకాశాలు అయితేనేమి, ఇవాళ రోడ్డు కానీ డ్రైనేజీ లేదని, మరొక విషయం దంతలపల్లిలో డ్రైనేజీ లేదని చాలామంది బీసీ కాలనీలో డ్రైనేజీ లేక ఇబ్బంది అవుతుంది బిడ్డ అని చాలామంది నా దృష్టికి తీసుకొచ్చారు. డ్రైనేజీ వ్యవస్థను కూడా సార్ దృష్టికి తీసుకెళ్ళి డ్రైనేజ్ వ్యవస్థను కూడా తీసేసేటట్టు డ్రైనేజీ కట్టించే కార్యక్రమం చేస్తానని కూడా మాటిస్తున్నాను. ఇంకొకటి, మనకు ప్రైమరీ హెల్త్ సెంటర్ లేదని చాలామంది చెప్తున్నారు. ఇవాళ డిఎంహెచ్ఓ గారితో మాట్లాడి సార్ దృష్టికి తీసుకెళ్ళి మంత్రి గారి ఆధ్వర్యంలో ఇక్కడ ప్రైమరీ హెల్త్ సెంటర్ కట్టించడానికి కూడా నేను ముందున్నానని మాటిస్తున్నాను. అదేవిధంగా అదేవిధంగా రైతుల సమస్యలకైతే ప్రతి మన ఇంటింటికి కూడా ప్రతి ఒక్క రైతు బిడ్డలమే కాబట్టి రైతు సమస్యలను అయితే నేను ముందుంటాను, తప్పకుండా మాటిస్తున్నాను. ఇవాళ యూరియా సమస్యలు వచ్చినప్పుడు కానీ, కరెంటు సమస్యలు వచ్చినప్పుడు కానీ, ట్రాన్స్ఫారం సమస్యలు వచ్చినప్పుడు కానీ, కరెంటు సమస్యలు ఏదైనా రైతుల కోసం నేను ముందుంటానని మాటిస్తున్నాను. విద్యార్థుల కోసం కానీ, గ్రామ మహిళలు కూడా ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళా సంఘాలకు పెద్దపీట వేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇవాళ మంత్రి గారి ఆధ్వర్యంలో ఇవాళ మన ఉన్న గ్రామంలో ఉన్నటువంటి మహిళా సంఘాలకు ఇవాళ మన నియోజకవర్గంలో బస్సు మహిళా సంఘాల మహాదేవ్పూర్లో బస్సు సౌకర్యం కల్పించడం జరిగింది శ్రీధర్ బాబు గారు. మన గ్రామానికి కూడా మహిళా సంఘాలు చాలా యాక్టివ్గా ఉన్నాయి మన దగ్గర. నేను అబ్జర్వ్ చేసినప్పుడైతే ఇవాళ ఇక్కడ ఉన్న మహిళా సంఘాలలో చాలా చురుగ్గా ఉన్నారు, రెగ్యులర్గా కట్టుకునే వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఇంకా ఎక్కువ లోన్లు ఇప్పించడం కానీ, వాళ్ళకి ఏదైనా గ్రూపు లాగా ఒక పైలట్ ప్రాజెక్ట్ కింద ఏదైనా అవకాశం ఉంటే ఏమేమి అవకాశాలు ఉన్నాయి, ఇవాళ పెద్ద ఎత్తున బడ్జెట్ కేటాయించి మహిళా సంఘాలకు, ఆ మహిళా సంఘాలకు ఏదైతే సంక్షేమం ఉందో అది తెలుసుకొని కంపల్సరీ మహిళలకు కూడా పెద్దపీట వేసే అవకాశం చేస్తానని మాటిస్తున్నాను. అదేవిధంగా ఇవాళ నేను సొంతగా నా సొంత ఖర్చులతో మూడూర్లలో పేదింటి బిడ్డ జేఈ నీట్ కోచింగ్ కానీ, ఇవాళ డాక్టర్ కోసం జేఈ మెయిన్స్ కానీ, డాక్టర్ కోసం నీట్ కోచింగ్ కానీ, ఇంజనీరింగ్ కోసం జేఈ మెయిన్స్ కానీ కోచింగ్ తీసుకునే విద్యార్థులకు కూడా నాకు ఎంతో కొంత ఆర్థిక సాయం చేసి ఇంజనీరింగ్ చదువుకునే విద్యార్థులకు, మెడికల్ చదువుకునే విద్యార్థులకు నా యొక్క సాయం ఉంటుందని మాటిస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ డాక్టర్ ఎంబీబీఎస్ కానీ, బీడిఎస్ కానీ, బిహెచ్ఎంఎస్ కానీ, బిఏఎంఎస్ కానీ సీట్ వచ్చిన పేదింటి బిడ్డకు నా చేతి గుండా 50,000 రూపాయలు ఆర్థిక సాయం చేస్తానని కూడా మూకుమ్మడిగా వీళ్ళందరిగా అందరి సమక్షంలో చెప్తున్నాను. ఎందుకంటే మన ఊర్లో ఇవాళ ఇద్దరు డాక్టర్లు ఉంటేనే, ఇవాళ ఒక డాక్టర్ నందగోపాల్ గారు డాక్టర్ ఉంటేనే చాలా సేవా కార్యక్రమాలు అందిస్తున్నారు. ఇవాళ మంతెన మౌనిక గారు మేడం గారు మన కాటారంలో ఒక పేదింటి బిడ్డ ఇవాళ గురుకులంలో చదువుకొని మమతా మెడికల్ కాలేజీలో చదువుకొని ఇవాళ కాటారంలో సేవలు అందిస్తుంది. చాలా సంతోషంగా ఉంది. మన ఊరు బిడ్డ, మన ఇంటి అక్క ఇవాళ కాటారంలో ఒక హాస్పిటల్కే డాక్టర్ బాస్ అయిందంటే మనకు వైద్యం అందిస్తున్నట్టు చాలా సంతోషం. అలాంటి డాక్టర్లు మన ఊర్లో కావాలనే ఆలోచన నాకుంది. ఇవాళ డాక్టర్ కావాలనే అనుకునే పిల్లలకు జేఈ నీటిలో సీట్ వచ్చి మెడిసిన్ సీటు వచ్చిన వెంటనే వాళ్ళు పేదింటి బిడ్డ మెడిసిన్ సీటు వచ్చిన వెంటనే ఆర్థికంగా ఉన్నా లేకున్నా నా వంతు సాయం నేను 50,000 రూపాయలు నీటు సీటు వచ్చిన బిడ్డకు 50,000 రూపాయలు ఆర్థిక సాయం చేస్తానని కూడా మాటిస్తున్నాను. ఇవాళ వికలాంగులు ఉన్నారు.
ఇవాళ వికలాంగులు ఉన్నారు. కాళ్ళు లేని వికలాంగులకు ఇవాళ వికలాంగుల డిపార్ట్మెంట్ నుండి కాళ్ళు పెట్టేయడం కార్యక్రమం, చక్రాల వెహికల్ ఇప్పే కార్యక్రమం కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది. పెద్దలు గౌరవనీయులు శ్రీధర్ బాబు గారి దృష్టికి తీసుకెళ్లి జిల్లా ఆఫీసర్తో మాట్లాడి వికలాంగులకు కూడా ఇవాళ చెవులు లేని వాళ్ళకు మిషన్లు కానీ, ఇవాళ కాళ్ళు లేని వాళ్ళకు కాళ్ళు పెట్టి చేయడం కానీ, మరియు చక్రాల వెహికల్ ఇప్పించే కార్యక్రమం, కళ్ళద్దాలు గుడ్డి వాళ్లకు కళ్ళద్దాలు పెట్టించే కార్యక్రమం కూడా తీసుకొచ్చి ప్రత్యేకంగా ఒక క్యాంపు ఏర్పాటు చేసి అది కూడా చేస్తాను. ఇలాంటి ఆలోచనలు చాలా ఉన్నాయి, ఇంకా చేయాలని ప్రతిరోజు ప్రతిరోజు ఊర్లోనే ఉంటూ నా మీద హైదరాబాద్ వెళ్తాడు గెలిచిన తర్వాత అంటారు. చాలా నవ్వొస్తుంది, ఇది జోకా అనేది అందరు అడుగుతున్నారు. వాడెందుకు హైదరాబాద్ వెళ్తారా, వాడి పెళ్ళి అయిందా, పెళ్ళం ఉన్నదా, ఇల్లు ఉన్నదా? నేను గిన్నె పుడితే గిన్నె ఉంటే గిన్నె అందరి దగ్గరనే ఉంటే, నాది పుట్టిన ఊరు ఇదే కదా, నేను ఉన్నది ఇదే కదా. నేను చిన్న ఏజ్లో చదువు కోసం ఉద్యోగం కోసం హైదరాబాద్ పోయినా. ఇవాళ హైదరాబాద్ పోయేది ఉండదు, 100% చిదినపల్లినే ఉంటాను, ప్రతిరోజు ఇక్కడే ఉంటాను. మీరు చెప్పినా చెప్పకుండా నేను మీ ఇంటికి వచ్చి మీ సమస్య ఏమున్నదని తెలుసుకుంటాను. మీరు చెప్పకపోయినా ఏ తల్లి నోటనో, ఏ అన్న నోటనో, ఏ తమ్ముని నోటనో నా దృష్టికి వచ్చి నిమ్మడే నేను ఫోన్ చేసి, అవ్వా నీకు ఈ సమస్య ఉందంట, నా దృష్టికి ఎందుకు తీసుకురాలేదు అని నేనే ఇంటికి వెళ్ళి వాళ్ళ సమస్య పరిష్కరించడానికి ముందున్నాను. దయచేసి ఎవరు ఏం చెప్పినా, ఎన్ని మాయమాటలు చెప్పినా, ఏది చేసినా నమ్మకండి. 17వ తారీఖు రిమోట్ గుర్తుపైన ఓటేస్తే మన గ్రామం అభివృద్ధి అవుతుందనే ఆలోచన చేసి భారీ మెజార్టీతో నేను అనుకుంటున్న 300 పైచిలకు ఓట్ల మెజార్టీతో నన్ను గెలిపిస్తున్నారని నాతో తిరుగుతున్నటువంటి పెద్దలు, నాయకులు, గ్రామ ప్రజలు, మహిళలు పెద్ద మెజార్టీతో గెలుస్తామని చెప్పేసి ఇంటింటికి వెళ్ళినప్పుడు, బిడ్డ మేము తిరుగుతలేమని బాధపడకు, మేము వస్తలేమని బాధపడకు, మేము పనులల్లో ఉన్నాం, నువ్వు గెలుస్తున్నావు, నీకు ఓటేస్తున్నాం, కంపల్సరీ నువ్వు గెలుస్తున్నావు అని ధైర్యం ఇస్తున్నారు. ఆ ధైర్యమే మన ఊరు అభివృద్ధి అని నేను అనుకుంటున్నాను. ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి, గ్రామ ప్రజలకి, మహిళలకి, రైతులకి, యువతకి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున పాదాభి నమస్కారాలు చేస్తూ మీ అమూల్యమైన ఓటు రిమోట్ గుర్తుపైన వేసి భారీ మెజార్టీతో గెలిపించగలరని కోరుతున్నాను.
రైట్, అభివృద్ధి విషయంలో అయినా కానీ, యువత ఎంప్లాయ్మెంట్ విషయంలో కానీ, అదేవిధంగా ప్రతి అభివృద్ధి విషయంలో అయినా ముందుంటాను. ఇది రిమోట్ గుర్తు రావడం జరిగింది బీరెల్లి రజనీ కుమార్ చిన్నపల్లి గ్రామ పంచాయతీ నుండి. సో ప్రతి ఒక్కరూ టీవీ దగ్గర రిమోట్ వాడుతూనే ఉంటారు. సో ఇది గుర్తు పెట్టుకొని ఓటు వేసేటప్పుడు సరిగ్గా ఓటు వేసి రిమోట్ గుర్తు మీద ఓటు వేయాలని చెప్పి గ్రామ ప్రజలు, అదేవిధంగా సర్పంచ్ అభ్యర్థి బీరెల్లి రజనీ కుమార్ కూడా కోరడం జరుగుతున్నది. మొత్తానికైతే గెలుపు ఖాయమైనట్టే కనబడతా ఉన్నది. నేను ఒకటే చెప్తా ఉన్నా, ఏ విధంగా అంటే చాలామంది డబ్బులు ఇస్తే వచ్చే జనాలను చూస్తూ ఉంటారు, కానీ వీళ్ళు డబ్బులు ఇస్తే వచ్చే జనాలు కాదు, అభిమానంతో నచ్చిన జనాల్లాగా ఉన్నారు. ఈ గెలుపు తప్పకుండా ఖాయమయ్యే విధంగానే కనబడతా ఉందని చెప్తా ఉన్నారు. మొత్తానికైతే ఈ రిమోట్ గుర్తుకు ఓటేసి రజనీని భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రజలు, అదేవిధంగా బీరెల్లి రజనీ కుమార్ గారు, ఇతర ఇక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కూడా కోరుతా ఉన్నారు.
6వ నెంబర్.
చూస్తూనే ఉండండి G news global. నమస్తే.